అందరికీ నమస్కారం. శివసేన ఛానల్కి స్వాగతం. ఏమండి, ఎలాగూ అంత దూరం వెళుతున్నారు కదా, అమ్మాయి ఇంటి దాకా కూడా వెళ్ళిరండి. అల్లుడి గారితో కూడా విషయం చెప్పండి, భర్త చేతికి సంచిస్తూ చెప్పింది భారతమ్మ. చూద్దాం అని అన్నాడు శివరామయ్య. నా మాట వినండి, కోపతాపాలకు ఇది సమయం కాదు. ఆడపిల్లనిచ్చిన చోట మనమే సర్దుకుపోవాలి, తప్పుతుందా? అదీ కాక పెద్దల్లుడాయే. హా, పెద్దల్లుడు, నిరసనగా గొణుక్కున్నాడు శివరామయ్య. మన తప్పు ఎందుకుండాలి? ఈ ఒక్కసారి నా మాట వినండి, ప్రాధేయపడింది భారతమ్మ. సరే అలాగేలే, ఇంటి దగ్గర జాగ్రత్త. ఆ, జాగ్రత్తగా వెళ్ళిరండి. రైలు కిటికీ పక్కన కూర్చుని చేతిలో ఉన్న ఖాళీ సంచి వంక చూసుకుని చిన్నగా నవ్వుకున్నాడు శివరామయ్య. జీవితంలో ఇలాంటి పరిస్థితి వస్తుందని ఎప్పుడూ ఊహించలేదు. ఇద్దరు ఆడపిల్లలంటే లక్ష్మీ సరస్వతులని మురిసిపోయాడు. కానీ వాళ్లే లక్ష్మి కోసం తననిలా తిప్పలు పెడతారని కలలో కూడా అనుకోలేదు. పెద్దమ్మాయి పెళ్లికి అంత కష్టం అనిపించలేదు. పల్లెటూళ్ళలో బడిపంతులుగా ఉద్యోగం చేస్తుండబట్టి శివరామయ్య మంచితనం తెలిసిన ఊరి పెద్దలు తలా ఒక చెయ్యి వేయటం వలన సులభంగానే జరిగిపోయింది. రిటైర్ అయ్యి పట్నంలో స్థిరపడి చిన్నదాన్ని పెళ్లి చేయవలసి వచ్చేసరికి కష్టం ఏమిటో తెలియవచ్చింది. నిజానికి పెద్దల్లుడు దగ్గరుండి అన్ని పనులు చూసుకోవాల్సింది. కానీ ప్రాణం కంటే మానానికి ఎక్కువ విలువనిచ్చే శివరామయ్య ముహూర్తాలు పెట్టుకున్నట్లు కార్డు ముక్క కూడా రాయలేదు. అందుకు కారణం శివరామయ్యకు అల్లుడు మీద ఏర్పడిన కోపమే. ఎలాంటి అల్లుడు రావాలని అతను ఆశించాడు, అందుకు విరుద్ధంగా జరిగిందని బాధపడిపోయాడు. పెద్దల్లుడు కోసం పడిన ఆరాటం శివరామయ్య కళ్ల ముందు ఒక్కసారిగా కదలాడింది. అప్రయత్నంగా మనస్సు గతంలోకి పరుగులు తీసింది. శివరామయ్యకు పెద్దమ్మాయి సుజాతంటేనే రవ్వంత ఎక్కువ ఇష్టము. చిన్నమ్మాయి సుశీల కొంచెం అల్లరి. సుజాత అలా కాదు, పసితనం నుంచే ఎంతో లలితంగా ఉండేది. ఎప్పుడైనా కోపం వస్తే చిన్నపిల్లని కసిరేవాడు కానీ పెద్దమ్మాయి జోలికి అసలు వెళ్ళేవాడు కాదు. ఏం తల్లి అని ఆప్యాయంగా పిలుచుకునేవాడు. భారతమ్మ పైకి కనిపించేది కాదు, కానీ సుజాత అంటేనే ఆమెకు చాలా ఇష్టం. ఆ ఇష్టతకు కారణం ఆ అమ్మాయిలోని అమాయకత్వం, వినయము. ఏ విషయంలోనూ తల్లిదండ్రుల మాటకు ఎదురు చెప్పి ఎరగదు సుజాత. అందుకే పువ్వుల్లో పెట్టి చూసుకున్నారు. ఎలా పెంచుకున్నా ఎలా చూసుకున్నా సరే ఓ అయ్య చేతిలో పెట్టక తప్పుతుందా? ఆస్తి అంతస్తు లేకపోయినా సహృదయుడైన కుర్రాడు పెద్దలుడిగా రావాలని శివరామయ్యకి ఎంతో ఇష్టము. కుందనపు బొమ్మలా ఉన్న సుజాతకు చాలా సంబంధాలే వచ్చాయి. కానీ శివరామయ్య ఆశించిన కుర్రాడు ఆయన దృష్టిలోకి ఇంతవరకు రాలేదు.
సుజాత పెళ్లి విషయంలో ఎలాంటి సర్దుబాట్లకు పోవటం ఆయనకు అస్సలు ఇష్టం లేదు. అందుకే ఆయన తొందరపడలేదు. పెద్దల్లుడి అన్వేషణ మాత్రం కొనసాగిస్తూనే ఉన్నాడు. నమ్మకమైన మిత్రులకు చెప్పి ఉంచాడు. ఒకరోజు హై స్కూల్లో తెలుగు మాస్టారుగా పనిచేస్తున్నటువంటి మిత్రుడు రంగయ్య ఓ కుర్రాణ్ణి వెంట పెట్టుకొని వచ్చాడు. ఆ కుర్రాడు పెద్ద రంగు కాదు కానీ చక్కటి చిరునవ్వుతో ఆకర్షణీయంగా ఉన్నాడు. మన కుర్రాడే, మిమ్మల్ని పరిచయం చేద్దామని తీసుకొచ్చాను అని అన్నాడు రంగయ్య మాస్టారు. విషయం కొంచెం అర్థమైంది శివరామయ్యకు. పరిచయాలు పూర్తయ్యాక కాసేపు బాతాకానీలో పడ్డారు. కుర్రాడు పక్కనే ఉన్న పత్రికలో తలదూర్చాడు. అప్పుడు నిశ్చింతగా పరీక్షించాడు శివరామయ్య. కుర్రాడు చక్కగానే ఉన్నట్లనిపించింది. వెంటనే ఒక నిర్ణయానికి వచ్చే మనస్తత్వం కాదు కాబట్టి ఆలోచిస్తూ ఉండిపోయాడు. ఎలాంటి సంబంధం వచ్చినా ఇంకా మంచి సంబంధం రావాలి నా తల్లికి అని అనుకునేవాడు. అందుకే ఒక నిర్ణయానికి రాలేకపోయాడు. ఇంతలో కాఫీలు వచ్చాయి. మా పెద్దమ్మాయి సుజాత అని పరిచయం చేశాడు శివరామయ్య. వంట పని చేస్తూ అలాగే వచ్చినట్లుంది. చాలా సహజంగా మామూలుగా ఉంది. చిరునవ్వుతో నమస్కారం అండి రంగయ్య మాస్టర్ వంక చూస్తూ రెండో అమ్మాయి సుశీల అని పరిచయం చేశాడు. చక్కగా ముస్తాబై ఉంది సుశీల. మళ్ళీ రంగయ్యతో కొంతసేపు పిచ్చాపాటి మాట్లాడుకున్నారు. వాళ్ళు వెళ్లే ముందు కుర్రాడి పేరేమిటని అడిగారు శివరామయ్య. శశిధర్ అని చెప్పాడు రంగయ్య. మళ్ళీ కనిపిస్తాను అని చెప్పి కుర్రాణ్ణి తీసుకుని వెళ్ళిపోయాడు. రంగయ్య మాస్టారు కొంచెం దూరం నడిచాక శశిధర్ని అడిగాడు, అబ్బాయ్, అమ్మాయి ఎలా ఉంది? శశిధర్ దృష్టిలో అలంకరించుకొని ఉన్న చిన్నమ్మాయి సుశీల మెదులుతుంది. మామూలుగా ఉన్న సుజాతను పరీక్షించి చూడలేదు కూడా. సామాన్యంగా పెళ్లి కాబోయే అమ్మాయినే కదా ముస్తాబు చేస్తారు అని అనుకున్నాడు. చాలా బాగుందండి. సుశీలను గుర్తు తెచ్చుకుంటూ, ఆ అమ్మాయి చాలా మెతక, సంసారానికి అనువైన పిల్ల. ఆయన ఆశలన్నీ పెద్దలుడి మీదే ఉన్నాయి అని అన్నాడు. అందుకే ఎందరు వచ్చినా ఆయన తొందరపడలేదు. ఆ పెద్దలుడా? అవును, సుజాతను చూడలేదా? ఆ అమ్మాయి సంగతే నేను చెప్పేది. క్షమించండి, నేను చిన్నమ్మాయి విషయం అనుకున్నాను. సుజాతను నేను సరిగ్గా గమనించలేదు నొచ్చుకుంటూ మాట్లాడాడు శశిధర్. రంగయ్య మాస్టార్కి విషయం అర్థమైంది. భలే వాడివయ్యా, మరోసారి వెళ్ళి చూద్దాంలే. ముందుగా నీకు వివరించి చెప్పకపోవటం నాదే తప్పు. అక్కర్లేదు మాస్టారు, నేను పెద్దమ్మాయినే చేసుకుంటాను. నాకు ఎటువంటి అభ్యంతరమూ లేదు. మరి చూడలేదన్నావు? ఆ అమ్మాయిని చూడవలసిన అవసరమే లేదు. ఆ అమ్మాయిలో ఉండే సింప్లిసిటీ నాకెంతో నచ్చింది. అలాంటి అమ్మాయే నాకు కావాలి. శివరామయ్య గారిని కనుక్కోండి, వాళ్ళ అభిప్రాయంతో ఉత్తరం రాయండి అని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు శశిధర్.
రంగయ్య మాస్టారు ద్వారా విషయం తెలుసుకున్న శివరామయ్య ఎంతగానో సంబరపడిపోయాడు. శశిధర్ ఆ మాటనటం శివరామయ్యకు పరమానందం కలిగించింది. తను ఎన్నాళ్లగానో ఎదురు చూస్తున్న పెద్దల్లుడి లక్షణాలు శశిధర్లో కనిపించాయి. వెంటనే తమ్ముడు నాగేంద్రానికి కబురు పెట్టాడు. కుర్రాడి గురించి పూర్తి వివరాలు తెలుసుకు రమ్మని పంపించాడు. నాగేంద్రం చాలా హుషారైన వ్యక్తి. నేరుగా వెళ్ళి శ్రీధర్తో మాట్లాడాడు. శశిధర్ అతనికి అన్ని విధాలా నచ్చాడు. పెద్దగా ఆస్తి అంతస్తు లేకపోయినా ఉద్యోగం ఉంది. ఇంట్లో బాదరబందీ లేదు. తల్లి తను ఉంటారు. శశిధర్ వాళ్ళమ్మ కూడా పాతకాలపు మనిషి. తర్వాత తనకు తెలిసిన వ్యక్తుల ద్వారా శశిధర్ చాలా మంచి కుర్రాడని, కవిత్వం కూడా రాస్తాడని, ఈ కాలపు కుర్రాడు కానే కాదు అని తెలుసుకుని తృప్తిగా తిరిగొచ్చాడు. అన్ని విషయాలు నాగేంద్రం పోసగుచ్చినట్లు చెబుతుంటే ఆనందంతో శివరామయ్య కళ్ళు చెమ్మగిల్లాయి. తను ఊహించిన దానికంటే ఉత్తముడు లభిస్తే ఆనందం కాక మరేమిటి? ఆ రాత్రి ఇంట్లో చిన్న సమావేశాన్ని ఏర్పాటు చేశాడు. పిల్లలిద్దరితోనూ చాలా కలిసిమెలిసి ఉంటాడు శివరామయ్య. ఆ ఇంట్లో అందరూ మంచి స్నేహితుల్లా ఉంటారు. అంతా చెప్పి నీ అభిప్రాయం చెప్పు తల్లి అని సుజాతను ప్రేమగా అడిగాడు. మీ ఇష్టం నాన్నగారు అని అంది సుజాత. అక్కయ్యతో పోలిస్తే కొంచెం కలర్ తక్కువ అంది సుశీల. మనసు తెల్లగా ఉండాలి కానీ మనిషి ఎలా ఉంటే ఏమమ్మా, అయినా కుర్రాడికేం అన్నాడు శివరామయ్య. నా అభిప్రాయం చెప్పాను అని అంది సుశీల. ఆ మాట పట్టించుకోకుండా సుజాత వంక ప్రశ్నార్థకంగా చూశాడు శివరామయ్య. మీరు చెప్పిందే నిజం నాన్నగారు, అన్నింటికంటే మనస్సు ముఖ్యం అని అంది క్లుప్తంగా సుజాత. అందరి అంగీకారంతో సంతోషంగా సుజాత పెళ్లి జరిగిపోయింది. శివరామయ్య మనస్సు పరమానంద భరితమైంది. సుజాత కంటే ఎక్కువగా అల్లుణ్ణి చూసుకున్నాడు. కాకపోతే పెళ్లిలో చిన్న అపశృతి పలికింది. కట్నం డబ్బులు ముప్పై వేల రూపాయలు అమ్మాయి పేరుతో ఫిక్స్డ్ చేయమని తనకేమీ అభ్యంతరం లేదని పెళ్లికి ముందు శశిధర్ చెప్పాడు. శశిధర్ మంచితనానికి అందరూ మురిసిపోయారు. పెళ్లి సమయంలో మాత్రం శశిధర్ వాళ్ళ అన్నయ్య సుతారామ అంగీకరించలేదు. కట్నం డబ్బుతో మీకు పనేంటి? ఆ డబ్బు మీ అమ్మాయి పేరుతో ఉండటమేంటి? మా అబ్బాయి మీద మీకు నమ్మకం లేదా అని నిలదీసి అడిగేసరికి అందరూ మౌనంగా ఉండిపోయారు. అది నిజమే, కుర్రాణ్ణి నమ్మి అమ్మాయిని అప్పగిస్తున్నప్పుడు డబ్బుదేముంది? ఆ విషయంలో శివరామయ్య ఏమీ బాధపడలేదు. ముప్పై వేల రూపాయలకు చెక్కు రాసి శశిధర్ చేతికిచ్చాడు. పెళ్ళైన వారం రోజులకు ఆషాఢమాసం వచ్చింది. శశిధర్ వెళ్ళిపోయాడు.
సుజాత ఇంటి దగ్గరే ఉండిపోయింది. వారం రోజుల తర్వాత శివరామయ్య బ్యాంకుకు వెళితే బ్యాంకు మేనేజర్ పలకరించాడు. మాటల మధ్యలో మీ అల్లుడు గారు నిన్ననే వచ్చి చెక్కు క్యాష్ చేసుకొని వెళ్ళారు అని అన్నాడు. శివరామయ్య ఆశ్చర్యపోయాడు. అల్లుడు ఇంత దూరం వచ్చి కనిపించకుండా వెళ్ళాడంటే నమ్మశక్యం కాలేదు. వెంటనే అల్లుడికి ఉత్తరం రాశాడు. ఆషాఢం కదా, ఇంటికి రాకూడదని రాలేదు, బ్యాంకు నుంచి నేరుగా ఊరికి వచ్చేశాను అని శశిధర్ తిరుగు జవాబు రాశాడు. తొలిసారిగా శివరామయ్య మనస్సు కలుక్కుమంది. తను అడిగే వరకు వచ్చిన విషయమే తెలియజేయలేదు. ఇలా వచ్చి క్యాష్ తీసుకుని వెళ్ళానని రాసి ఉంటే ఎంత బాగుండేది అని మనసులోనే మదనపడ్డాడు. కానీ బయట పడదలుచుకోలేదు. కొత్త దంపతుల్ని ఆషాఢమాసం నుంచి రక్షించటానికి తిరుపతి, బెంగుళూరు వెళ్ళి రమ్మని డబ్బులు కూడా ఇచ్చాడు. వెంకటేశ్వర స్వామికి కళ్యాణం చేయించమని మరికొంత డబ్బు ప్రత్యేకంగా ఇచ్చాడు. కూతురు అల్లుడు వెళుతుంటే ఆనందంగా చూస్తూ ఉండిపోయాడు. తిరుపతి, బెంగుళూరులో ఉన్న బంధువులకు ముందుగా ఉత్తరాలు రాశాడు. తిరుపతి, బెంగుళూరు, మైసూర్, ఊటీ అన్నీ తిరిగి ఆషాఢమాసం చివరి దశలో తిరిగి వచ్చారు. సుజాత విశేషాలు చెబుతూ ఉంటే తృప్తిగా విన్నాడు శివరామయ్య. స్వామి దగ్గర కళ్యాణం ఎవరి పేరుతో చేయించారమ్మా అని అడిగాడు. సుజాత మౌనంగా ఉండిపోయింది. కళ్యాణం చేయించలేదు నాన్న. అదేమిటమ్మా, ఎందుకని? వారు వద్దన్నారు నాన్న, అనవసరంగా డబ్బులు దండగన్నారు. శివరామయ్య బాధపడ్డాడు. దైవకార్యం విషయంలో డబ్బులు దండగేమిటి అని మనసులోనే అనుకున్నాడు. డబ్బులు విషయంలో అల్లుడు చాలా పిసినారని తీర్మానించుకున్నాడు. కానీ పైకి ఏమీ అనలేదు. ఆలోచిస్తూ మౌనంగా ఉండిపోయాడు. నాలుగు రోజులు గడిచాక సుజాత రాత్రి పడక గదిలో శశిధర్ని అడిగింది. నేనొక మాట అడుగుతానండి, మీరు బాధపడరు కదా? ఏమిటో అడుగు. మీరు బ్యాంక్ నుంచి పైకం తీసుకెళ్లిన విషయం నాన్నగారికి ఎందుకు చెప్పలేదు? నాకిచ్చిన డబ్బులే కదా అని అనుకున్నాను. కనీసం ఇంత దూరం వచ్చినప్పుడు కనిపించైనా వెళ్లాల్సింది కదా, లేకుంటే జాబు ద్వారా తెలియజేసినా బాగుండేది. సమాధానం చెప్పలేదు శశిధర్. కోపం వచ్చిందా? అడిగింది సుజాత. లేదు, చెప్పకపోవటం పొరపాటేనేమో అన్నాడు. మరి ఆ డబ్బులు ఏం చేశారు? నీకు చెప్పాలా? అక్కర్లేదు, ఊరికే అడిగానంతే. సుజాత మరేమీ మాట్లాడలేదు. శశిధర్ ఊరు వెళ్ళిపోయాడు. వారానికి వస్తానన్న మనిషి రెండు వారాలైనా రాలేదు. ఉత్తరం లేదు. విషయం తెలుసుకున్న శివరామయ్య కూతుర్ని మందలించాడు. మరెప్పుడు అలా అడగొద్దు అని నచ్చ చెప్పాడు. ఆ రోజే ఒక నిర్ణయానికి వచ్చేశాడు. డబ్బులు విషయంగా అల్లుణ్ణి ఏమీ అడగకూడదు. ఆ విషయంలో మాత్రం అల్లుడు మహా గట్టివాడు అని తీర్మానించుకున్నాడు. ఆత్మాభిమానం నిండుగా ఉన్న శివరామయ్య అల్లుడి ప్రవర్తనకు తగ్గట్లుగానే తను కూడా ఉండాలని స్థిరంగా అనుకున్నాడు.
వేడి నీళ్లు ఎవరు పెట్టమన్నారు? నాకు చన్నీళ్లు చాలు, డబ్బులు దండగా. నా కోసం వేరే కూరలు ఏమీ చెయ్యొద్దు, పిండి వంటలు అస్సలే వద్దు, అనవసరపు ఖర్చు. శశిధర్ ఉన్న కొద్ది రోజులు ఈ విధంగా ఏదో ఒక మాట అంటూ ఉండటం శివరామయ్య గమనించాడు. గతాన్ని తలచుకుని బాధపడే మనిషి కాదు శివరామయ్య. భవిష్యత్తు గురించి మాత్రమే ఆలోచించే వ్యక్తి. పెద్దల్లుణ్ణి ఎంచుకోవటంలో తను పొరపాటు పడ్డానని మనసులోనే బాధపడ్డాడు. సుజాత కాపురానికి వెళ్ళింది. ఒకటి రెండు సార్లు వెళ్ళి చూసొచ్చాడు. భార్యాభర్తలిద్దరూ సంతోషంగానే ఉన్నట్లుగా గమనించాడు. కనీసం భార్యనైనా సరిగ్గా చూసుకుంటే చాలు అని అనుకున్నాడు. ఆయన చాలా మంచివాడు నాన్న, అలా కనిపిస్తారు కానీ మీరంటే ఎంతో ప్రేమ అని సుజాత చెప్తుంటే శివరామయ్య కూతుర్ని మనసులోనే అభినందించేవాడు. ఏ ఆడపిల్లైనా సరే భర్త విషయంలో ఎలా మారిపోతుందో తలచుకొని ఆశ్చర్యపోయాడు. ఒకసారి సుశీల పెళ్లి విషయం మాట్లాడుతూ, మంచి సంబంధం చూడండి నాన్నగారు అని అంది సుజాత. చూస్తున్నాను తల్లి, డబ్బుల విషయంలోనే నాకు భయంగా ఉంది అని అన్నాడు శివరామయ్య. అంతవరకు మౌనంగా వింటున్న శశిధర్ ఉలిక్కి పడ్డట్లుగా లేచి ఆఫీసులో అర్జెంటు పనుందని వెళ్ళిపోయాడు. శివరామయ్యకు తల కొట్టేసినట్లుగా బాధపడ్డాడు. శశిధర్ని డబ్బులు అడగాలన్న కోరిక కానీ అతడు ఇస్తాడన్న ఆశ కానీ శివరామయ్యకు ఏ మాత్రమూ లేదు. తన మాట మాట్లాడటం వలన అల్లుడు వెళ్ళిపోయాడు అని భావించుకున్నాడు. పెద్దలుడు సహాయం లేకుండానే సుశీల పెళ్లి ఘనంగా చెయ్యాలని మనసులో దృఢంగా నిర్ణయించుకున్నాడు. సుజాత ఎంత ఉండమని బతిమలాడినా వినిపించుకోకుండా వెంటనే తిరుగు ప్రయాణం కట్టాడు. ఇంటికొచ్చి జరిగిందంతా భార్యతో చెప్పి బాధపడ్డాడు శివరామయ్య. ఆమె కూడా భర్త వైపే మాట్లాడి అతనికి మరింత ధైర్యాన్ని కలిగించింది. ఆ పంతం మీదనే సుశీలకు ముహూర్తం పెట్టుకున్న విషయం కూడా పెద్దలుడికి తెలియజేయలేదు. అందరినీ పిలిచినట్లు పెళ్లికి మాత్రం పిలుద్దామనుకున్నాడు. ముహూర్తం పెట్టుకున్న మాటే కాని శివరామయ్య గుండె భయంతో వణకసాగింది. కానీ హైదరాబాద్లో ఉన్న స్నేహితుడు నమ్మకంగా చెప్పబట్టి ధైర్యంగా ఉన్నాడు. హైదరాబాద్కి తిరిగి ఉత్తరం రాసి జవాబు కోసం ఎదురు చూస్తూ కూర్చొని ఇక లాభం లేదని తనే స్వయంగా బయలుదేరాడు. పెద్దల్లుడు ఉండేది కూడా హైదరాబాదే కాబట్టి ఆ విషయం కాస్త అల్లుడికి చెప్పి రమ్మని భారతమ్మ మరీ మరీ కోరింది. సుజాతను చూడాలని, కనీసం సుజాత కోసమైనా వెళ్ళాలని అప్పుడు నిర్ణయించుకున్నాడు. భార్య ముందు మాత్రం బయటపడలేదు. అలసిన ముఖంతో ఖాళీ సంచితో వాకిట్లో నిలబడి ఉన్న తండ్రిని చూసి ఆశ్చర్యపోయింది సుజాత.
నాన్నగారు అని అంటూ ఒక్క పరుగున శివరామయ్య చెంతకు పరిగెత్తింది. నిస్తేజంగా కూతురితో కలిసి ఇంట్లోకి నడిచాడు. ఎప్పుడొచ్చారు? అమ్మ ఎలా ఉంది? సుశీ బాగుందా? ప్రశ్నల వర్షం కురిపించింది సుజాత. శివరామయ్య రవ్వంత సేపటికి మామూలు మనిషయ్యాడు. ఉదయమే వచ్చాను తల్లి. స్నేహితుడొకడు డబ్బులిస్తానంటే వచ్చాను. తీరా నేనొచ్చేసరికి వాడు ఫారెన్ వెళ్ళిపోయాడు అని తెలిసింది. కనీసం మాట కూడా చెప్పకుండా పోయాడు ఆలోచిస్తూ అన్నాడు శివరామయ్య. ఇప్పుడు డబ్బులతో ఏమవసరం నాన్నగారు? కూతురు ముఖం చూస్తూ అబద్ధం చెప్పలేకపోయాడు. సుశీల పెళ్లి నిశ్చయమైంది అని అన్నాడు. సుజాత తండ్రి వంక ఆశ్చర్యంగా చూసింది. కనీసం మాట వరసకైనా చెప్పకుండానే సుశీల పెళ్లి నిశ్చయించారంటే నమ్మలేకపోయింది. నిజమా నాన్నగారు? అవును తల్లి, మేము బతికే ఉన్నాం కదా, ఒక్క మాటైనా చెప్పకూడదా? అంత కానివాళ్ళమైపోయామా? ఏడ్చేసింది సుజాత. శివరామయ్య ఇలాంటి పరిస్థితిని ఎదుర్కోవాల్సి వచ్చిందని, వస్తుందని ముందుగా ఊహించలేదు. కూతురు బాధపడుతుంటే అతను సహించగలడా? లేదమ్మా, అనుకోకుండా జరిగిపోయింది. జాబు రాస్తే మీరు బాధపడతారని నేనే స్వయంగా వచ్చాను అని సముదాయించాడు. కుర్రాడేం చేస్తాడు నాన్నా? బ్యాంకులో ఉద్యోగం, ఈడు జోడు బాగుంటుంది. మరింత త్వరగా ముహూర్తాలు పెట్టుకోవటం ఏమిటి? చెప్పాను కదమ్మా, తర్వాత ఆరు నెలల వరకు మంచి ముహూర్తాలు లేవట. అందుకే అనుకోకుండా అంతా జరిగిపోయింది. కట్నం ఎంత అడిగారు నాన్నా? చెప్పాడు శివరామయ్య. అంత డబ్బు మీ దగ్గర ఎక్కడుంది? లేదు తల్లి, ఆ పని మీదే వచ్చాను. వచ్చాక తెలిసింది లాభం లేదని. అన్నింటికీ భగవంతుడే ఉన్నాడు నవ్వుతూ అన్నాడు శివరామయ్య. ఇంతలో శశిధర్ రావటంతో సంభాషణ ఆగిపోయింది. శివరామయ్య నవ్వుతూ పలకరించాడు. శశిధర్ కూడా ఆప్యాయంగా కుశల ప్రశ్నలడిగాడు. అందరూ భోజనానికి కూర్చున్నారు. మామయ్య గారు వచ్చిన విషయాన్ని తెలుసుకున్నాడు శశిధర్. సుజాత భర్తతో సుశీల పెళ్లి విషయం అంతా చెప్పింది. కానీ శివరామయ్య డబ్బు కోసం పడుతున్న తిప్పలు మాత్రం చెప్పకుండా దాటేసింది. కూతురు తెలివికి శివరామయ్య సంతోషించాడు. అల్లుడికి ఆ విషయం తెలియటం శివరామయ్యకు అస్సలిష్టం లేదు. తను కూడా చెప్పదలుచుకోలేదు. భోజనాలు అయిన తర్వాత తను వెళతానని పట్టుబట్టాడు. సుజాత శశిధర్లు అస్సలు ఒప్పుకోలేదు. రేపు వెళ్ళండి అని బతిమలాడారు. కానీ శివరామయ్య ఆలోచన వేరు. ఊరెళ్ళి మళ్ళీ డబ్బు కోసం తీవ్రంగా ప్రయత్నించాలి. రోజులు అట్టే గడిచిపోతాయి కదా.
ముందుగా జాగ్రత్త పడకపోతే తర్వాత బాధపడి లాభం ఉండదు. ఎన్నో పనులు ఉండిపోయాయి. ఈ విషయం మీకు చెప్పటానికి గాను మళ్ళీ వస్తాను కదా అని అన్నాడు. సరే, నేను ఆఫీస్ నుంచి త్వరగా వస్తాను, మీరు రెడీగా ఉండండి అని అంటూ శశిధర్ వెళ్ళిపోయాడు. శశిధర్ చెప్పిన టైంకి రాకపోయేసరికి శివరామయ్య ప్రయాణానికి సిద్ధమయ్యాడు. కుమార్తెతో వస్తానని చెప్పి రైల్వే స్టేషన్కి వెళ్ళిపోయాడు. హైదరాబాద్ ఎక్స్ప్రెస్లో కూర్చొని దిగులుగా ఆలోచిస్తున్న శివరామయ్యకు ప్లాట్ఫామ్ మీద పరిగెత్తుకుంటూ వస్తున్న శశిధర్ కనిపించాడు. ప్రతి కంపార్ట్మెంట్ పరిశీలిస్తూ వస్తున్నాడు శశిధర్. శివరామయ్య దగ్గరకొచ్చేసరికి విజిల్ వేశాడు. శశిధర్ తన చేతిలోని ప్యాకెట్ని మామయ్య చేతికిస్తూ అందరినీ అడిగినట్టు చెప్పండి అని అన్నాడు. చేతిలోని ప్యాకెట్ వంక చూస్తూ ఇదేమిటి బాబు అన్నాడు శివరామయ్య. శశిధర్ చిన్నగా నవ్వుతూ, మీరు సుజాతతో మాట్లాడిన మాటలన్నీ నేను విన్నాను మామగారు. ఆ రోజు మీరు కట్నంగా ఇచ్చిన డబ్బులు బ్యాంకులో వేసి ఉంచాను. వాటి అవసరం నాకు రాలేదు. ఆ కట్నం డబ్బులే ఇవి. సుశీల పెళ్లి నిర్విఘ్నంగా జరిపించండి అని అన్నాడు. ఇంతలో పెద్ద శబ్దం చేసుకుంటూ ట్రైన్ కదిలింది. ఆకాశమంత ఎత్తు ఎదుగున పెద్దల్లుణ్ణి చూస్తున్న శివరామయ్య కళ్ళు ఆనందంతో వర్షించాయి. కథ పేరు పెద్దల్లుడు, రచన టివి పద్మావతి గారు. ఈ కథ ఇంతటితో సమాప్తం. రేపు సరికొత్త కథతో మళ్ళీ మీ ముందుకొస్తాను. అంతవరకు బాయ్ అండి. ఈ కథ ఎలా ఉందో మీ అమూల్యమైన అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అలాగే లైక్ చేయటం, షేర్ చేయటం, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు.